Teju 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 Teju. Time వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. తేజు
కానీ తేజు లే బిడ్డ, సిక్స్ థర్టీ అయిపోయింది.
సిక్స్ థర్టీ అవుతుంది ఏదైనా లే అనుదీప్ నువ్వు అన్నలే పెడతాన్నా eggcurry. నువ్వు బాక్స్ బాస్క్ అది బాస్కెట్ మర్చిపోయా. మా దీప్ అయితే ఆ బాస్కెట్ ఆనే మర్చిపోయి ఇంతే
బాగా
కొంచెం పెట్టింది మమ్మీ.
బాగా తీయనా? అయ్యో మెల్లది కలపాలి. నాకు తీయాలి మీరు కాళ్ళ నొప్పులు పెద్ద అవుతుంది అసలు.
కారుతుంది, మంచిగా పెట్టాలి.
పడితే ఆగుతుంది. పేపర్ వేస్ట్ పేపర్లో ఇంత ఉప్పు కట్టాలి. ఉప్పు
ఉప్పు అయితే పెడుతుంది,
ఏంటిది?
సాల్ట్ తీసుకో. సాల్ట్ పెడతానా
కొంచెం పెట్టు.
సరిపోయి అంత
కొంచెం ఎక్కువ పెట్టు, సాల్ట్ ఏం పనికి వస్తలేదు.
గదేనా వేసుకుంటే కలుపుకుంటే తిని చూసుకుంటే వేసుకో, ఒకటేసారి బాగా వేసుకోకు, ఓకేనా? ఎందుకంటే బాగా వేసాం అనుకో ఉప్పు తిక్కం అయిపోతుంది.
చిక్కమంటే
అంటే మొత్తం తిని రాకుండా
తిను అవుతుంది, కొంచెం పులుసు పోయి
పోయినా
పోయి రెండు మూడు ఎగ్గు ఎగ్గు ముక్కలు ఏమంటావా?
తినరాదు, తిన అంత నైట్ కూడా ఉండి ఉండి
ఇంత టైం ఏడు నలభై, థర్టీ ఫైవ్.
థర్టీ
వాటర్ పోయి
నేను తిన్ననే కదా అని వదిలేస్తుంది, పైన అయితే ఎవరిని పంపించదు.
మర్చిపోతా మర్చిపోతా. ఏది బాక్స్?
Page box.
ఇది బాటిల్. ఇలా కర్రీ ఎగ్ ఫ్రై చేస్తే ఎగ్ ఫ్రై ఫ్రై తీసుకోక పెరుగు తీసుకోతాడు.
బ్యాట్.
అన్నం తిన్నావా ఇంత? ఇంకా ఇది సాల్ట్. అట్టి ఏనా నాన్న లేయనా కవర్లా సాల్ట్? ఇగో హెయిర్ ఇగో.
సాల్ట్ తర్వాత తర్వాత వేరు.
ఇంకో రోజుకు రెండు వేసుకో. దీపిక ఎండ పెడుతున్నా, కవర్లో పెడుతున్నావా?
అదే బ్యాగ్లో పెడతా. అయ్యో
కవర్లో పెడుతున్నా, తీస్తాను,
నీకు వీడియో తీస్తున్నావా? అయ్యో ఇంట్లో పెడతానా నానే?
పెట్టు, కవర్లో పెడతాను.
అందీపు కవర్లో సపరేట్. ఇక ఇళ్ళనే పెడితే అయిపోతుంది రోజు కలిపినప్పుడు అలా. అసలు బాస్కెట్ పెట్టే కంటే.
అలా పెట్టు.
పెన్సిల్ ఉంది, ఎరేజర్ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, షార్ప్నర్ ఒకటి వేయమంట అప్పుడు ఒకటి. ఇటు పెట్టు ఇటు పెట్టు, ఇంకా పని లేదా? పౌడర్ వేసుకో, ఇంకా దుసుకో. కొంచెం వాళ్ళు గుర్తు చేసుకున్నాను ఖాళీ టైం ఉన్నప్పుడు. ఎందుకంటే ఒక్క అవి మొత్తం అవి వచ్చేసినాయి అనుకో, ఇక నీది నువ్వే ఒక హోంవర్క్ వేసుకుంటే అయిపోతుంది. అప్పుడు దాకా కొంచెం హార్డ్ వర్క్, ఓకేనా? ఎందుకంటే సెకండ్ క్లాస్ కదా, సెకండ్ క్లాస్ కాబట్టి అన్నీ వాడితే స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. అట్లా ప్యాంటు షూలు వేసుకున్నాక అందులో ఉంటుంది, అప్పుడు దాకా చూద్దాం.
రిత్విక్ తేజు నాడు
తమ్ముంది అయిపోయిందా రిత్విక్? ఇది బ్రెయిన్ బ్రెయిన్.
కటింగ్ నిన్న తీసుద్దామంటే నిన్న అటు ఇటు పోతుంది, పొద్దుగాల స్నానం చేస్తాను.
నెక్స్ట్ సండే నువ్వు ఇద్దరు తీసుకో.
ఒక్కళ్ళ ఒక్కళ్ళే తీసుకో.
అవు ఇద్దరు తీసుకోవద్దు కదా.
ఇంకా ఎటు మంచిగా
పెడతా పెడతా ఆయిల్. అసలు ఇంటికాడ ఉన్న రోజు ఆయిలే పెట్టుడు అయితే గుండ్లకు. నిన్నైతే మొత్తం పెట్టుకుండే. ఇటు అంటట్లేదు అటు అంట
ఇంకా పెట్టు, వెనక వెనక సరే వెనక మంచిగా అంతే కదా.
నేను కూడా ఆయిల్ పెట్టు.
బ్రెయిన్
ఆయిల్ ఎటు పెడతావు ఇంకా?
అంటే అట్లా అంటే కొంచెం ఇది అవుతుంది అన్నట్ట, కొంచెం ఫేమస్ అవుతుంది.
ఇంకా కిందికి పెట్టు, కిందికి పెట్టు.
నేను బాగా హైట్ పెరిగాను.
అంటే ఇప్పుడు షూస్ వేసుకో బిడ్డ.
మాకు అదే నవ్వుతుంది, లాంటి దొక్కొచ్చింది నవ్వుతుంది. పాపం ఎంత ఇబ్బందిగా వచ్చిండు వీడు. మీ ఇద్దరు ఒక్కడ ఉండాల్సిందే,
అంటే ఇప్పుడు షూస్ వేసుకో.
ఒక్కరిదొక్కరికి కన్వర్జేషన్ నచ్చలే నచ్చదు. షూలు వేసుకోపో అనదీపు, పండుకొని ఇంట్లో పౌడర్ పండుకొని ఎందుకు చూస్తాను. ఇలా పొద్దున లేవలేదు ఏంది నాన్న, టైంకి లేచిర్రు. ఇలా రోజు తొందర లేదు, తొందర పని అయిపోయింది. షూలు వేసుకోపోరు, స్పీడ్ స్పీడ్ షూలు వేసుకో.
ఆ వినాయకుని చేయలే కదా, అలా కూడా మూడు పెట్టిన బ్రెయిన్లు.
అవును బ్రెయిన్లా ఎల్లుండి హాలిడేనే.
ఎల్లుండి సెలవే వీళ్ళకు.
ఇది గుమ్మడికాయ పువ్వా?
నాకు కొంచెం
అయినా క్లారిటీ కనబడుతూనే లేదు కెమెరా,
దీపు నువ్వు వేసుకో, పని వేసుకో.
అయినా కనబడుతుంది. నువ్వు షూలు వేసుకో, అన్నయ్య షూలు వేసుకుంటుండు పో.
నేర్చి పెట్టి మమ్మీ
ఇది బ్రెయిన్ అట, ఇంకో క్లారిటీ కనిపిస్తలే.
అగో సాక్స్లు వేసుకున్నావా?
సాక్స్లు వేసుకోరు నాన్న, సాక్స్లు వేసుకోమంటుర్రు అట కదా,
ఇగో ఈ సాక్స్లు ఎవరెవరి?
వేసుకోలే.
వేసుకో.
ఇది ఎవరెవరి? ఇది దీపియా?
అవి కొంచెం పెద్ద సైజ్ ఏమో తేజకి.
ఇది కరెక్ట్ అనేవి. ఇవి దీప్, ఇవి ఎవరు? తేజయా?
అదే నేను ఇటు వస్తా. చూపెట్టి ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ ఏమో తేజీ, చిన్న సైజ్ ఏమో దీపు.
ఇవి ఇవి తేజీ. రెండు సేమ్ ఉన్నాయి.
క్లారిటీ కనిపిస్తుంది.
ఇగో తేజీ వేసుకో.
ఎందుకు రౌండ్ బాల్ కనిపిస్తుంది?
ఇంకా దీపు ఇవి వేసుకో.
అవునవును.
వేసుకో, ఏం లేదు వేసుకో
అది బాగా చిన్న ఉన్నది కాబట్టి మంచిగా కనిపించలేదు.
దీపు నువ్వు స్టార్ట్ చేస్తలేవేంది, వేసుకో.
వేసుకో. కట్ కలర్ కలర్ ఇక్కడ కూర్చో.
అద్దాట అటు కూర్చో. రాను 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 రాజు గుర్రం గాడిదిందట. తేజ్ ఎట్లయితుండంటే మంచిగా పని చేసేటోడు, మంచిగా లేచేటోడు లేట్ లేస్తుండు కదా. లేట్ లేయడం వల్ల
నేను ఆడి ఆడి కాలం వచ్చినాయి.
ఇంకా అదే అందుకే అన్నమాట. ఎందుకంటే నేను ఎంత మార్నింగ్ లేచినా ఇప్పుడు అద్దన్నా కూడా ఏ మమ్మీ ఇప్పుడు వాటర్ పెట్టు, ఇప్పుడు వాటర్ పెట్టు, నేను స్నానం చేస్తా స్నానం చేస్తా.
మరి సాటర్డే మరి సాటర్డే కూడా గట్టిన లేచిన.
ఏ లేవు నువ్వు కొంచెం సాడిస్టు అవుతున్నావు.
నేను సాటర్డే కూడా గట్టిన లేచిన, దానికన్నా ముందు కూడా గట్టిన లేచిన.
ఎప్పుడు
సాటర్డే దానికన్నా ముందు
సరే. నేను ఎట్లా ఎట్లా టార్చర్ చేసి నాడు ఇప్పుడు పెట్టు ఇప్పుడు పెట్టు ఇప్పుడు పెట్టు ఒకట్ల అవుతాను నువ్వు.
అట్లయితే మమ్మీ బ్రెయిన్ ఫోన్ లెక్క క్లారిటీ లెక్క ఎందుకు కనిపిస్తలేదు?
అదే నీట్గా కనిపిస్తలేదు. గుడ్ మార్నింగ్ చెప్పురి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా అని చెప్పురి ఇద్దరు. తేజ నువ్వు చెప్పా, అది ఎక్కువ పడేసావు.
చేపని చెప్పు అను, నేను చెప్పు. నా అందుకు చేప చెప్తుంది.
చెప్పు మరి మాట్లాడాలి. మాట్లాడిపి మాట్లాడిపి. ఇటు చూడు, పండ్లు బయట పెట్టి పెట్టకు, పండ్లు మీదికి లేస్తాయి మళ్ళా.
నేను మీకంటే
గిట్లా ఇటే లేచిపోతాయి. పండ్లు లోపలనే పెట్టి మాట్లాడాలి. ఇట్లా కొంచెం కొంచెం షిగుర్లు అనేది ఒత్తినట్టే అటే లేస్తాయి. చెప్పు నువ్వు ఏమని చెప్పినా నేను.
అంటే అంటే
ఇట్లా పైకి ఇటే పోతాయి, ఇట్లా ఇట్లనే ఉంటాయి ఇక పైకి ఎత్తు పనులు అయితే.
ఇటు
హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు ఇద్దరు. తే దీప్ అయితే మస్తు చెప్తాడు, తేజు గుడ్ బై అంది మస్తు చెప్ చెప్పినానే.
బొట్టు పెట్టు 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 పెట్టు
పెట్టు, అందులో డబ్బులు ఉంది
ఏడుందో పెట్టు జల్ది.
పెట్టు. కొంచెం వాయిస్ బేస్తో వస్తుంది కదా, పెట్టు.
గిద్ది తింటుంది, ఇది బండలు తింటుంది మమ్మీ ఇది.
బండలు తినే తినడానికి వస్తాయి కానీ తినది కింద ఉంటుంది, అందులో చిన్న డబ్బాలా ఉంటుంది.
లేదు కానీ తేజు ఇది ఆయన సాక్స్ వేసుకోవాలి, ఒకటి వేసుకున్నావా?
మరి దీని కలర్ పోతుంది నాకు కొంచెం.
గీటు సాక్స్ వేసుకో.
మర్చిపోయేసుకున్నావా? దీపు గుడ్ మార్నింగ్ చెప్పేట.
ఎన్నిసార్లు వేసుకోలే ఫస్ట్ ఫస్ట్ టైం అట్టి వేసుకున్నా, ఫస్ట్ టైం అట్టి వేసుకున్నా, సెకండ్ సారి సాకులు వేసేసుకున్నా, మళ్ళీ మళ్ళీ సాకులు వేసేసుకున్నా.
బ్యాడ్ బ్యాడ్ మార్నింగా? ఎందుకని? గట్లుంది మరి పనితనం.
చాలా లాస్ట్ మళ్ళీ వేసుకున్నా.
వ్యాన్ వచ్చింది అనుకో ఉర్రు కూడా అయితే ఇక్కడ అక్కడ దాకా. నిజమే మరి, లేడీ ఎత్తారు ఇద్దరు.
ఏదో పోతావు ఇక.
రన్నింగ్ రన్నింగ్ రేస్ పెట్టుడు అవుతుంది. బొట్టు పెడితే పా నాన్న, దా బొట్టు పెడతా.
అనుదీపు ఇట్రా,
ఇక నేను పెడుతుందా.
దా బిడ్డ
ఇది మా సామాన్ల బుట్ట. ఇగో
ఇక మంచిగా అనిపిస్తుంది.
ఏది ఏడ కనిపిస్తుంది? క్లారిటీ కనిపిస్తలేదు.
చూపిస్తట్లా
అనుదీపు
అర్థమైంది ఎందుకు బ్యాడ్ మార్నింగ్ అట.
నడు ఇట్రా, ఇటు రమ్మని చెప్పిందా?
కనిపిస్తుంది కొంచెం లైట్గా. ఇంగో
రా నాన్నది, నేను తమ్ముడు బొట్టు పెడతా. అందే ఇప్పుడు ఏమైంది తీస్తున్నా?
తీస్తున్నా.
గుడ్ మార్నింగ్, బ్యాడ్ మార్నింగ్ అట. బ్యాడ్ అంటేనే గుడ్, గుడ్ అంటే బ్యాడ్ అన్నట్ట.
అవును గట్నే కావచ్చు.
మమ్మీ లోటు ఉన్నదా? లోట
లోట లేదు, పోయిగా దిబ్బోతుండా,
ఎనిమిది అయింది బాగా నచ్చింది.
వ్యాన్ వచ్చే టైం అయింది, పో.
అయ్యో ఇలా నీళ్ళు పోయి
ఎందుకు గల్ల వాటర్ ఎందుకు? అది అది ఖరాబ్ అయితే కుళ్ళిపోయినట్టు అవుతుంది మరి. వాటర్లో వేసి పెడితే నువ్వు బ్రెయిన్ బ్రెయిన్ అని అనుకుంటే అయితే అది కుళ్ళిపోతుంది వాటర్లో.
ఎందుకు?
అది అది ఫ్లవర్ అయినా కుళ్ళిపోదా?
ఇది ఫ్లవర్ కాదు.
ఫ్లవర్దే కదా అది, ఆగది. వాటర్లో ఎత్తే అట్టిగా ఎత్తనే అల్లిపోతుంది, వాటర్లో ఎత్తే కుళ్ళిపోతుంది, ఎట్లయినా ఖరాబ్ అవుతుంది. బాయ్.
ఇంకా ఇంకా ట్రాన్స్ఫారం బంద్ చేసి అందుకే school చేస్తారు. school చేసా.
పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇవన్నీ చదువుకోవాలి. ఇక మాకైతే బుట్టలు వేస్తున్నాం. డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకోవచ్చు కానీ డ్రెస్సింగ్ టేబుల్ అటు మూలకు ఉండి అటు ఫ్యాన్ ఉండేసరికి అయితే అటు వెళ్ళడానికి అయితే వీలు కాక బుట్టలు అయితే వేసి పెడతా ఫ్రెండ్స్. ఇక నా ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇవి జ్యువెలరీ బాక్స్. చిన్న ఇంట్లో అంటే అన్నీ సర్దుకోవాలి, ఏమంటారు, అన్నీ సదురుకోవడం సర్దుకోవడం అయిపోతుంది. ఇంకేం చేద్దాం, తప్పదు కదా. మనకంటూ ఒక రోజు అంటూ వస్తుంది. ఇదైతే ఐబ్రోస్ థ్రెడ్, థ్రెడ్ కూడా ఎట్లా పోతుందో చూడు. ఇంత దారం పిల్లలు కూడా ఊరికే తెంపేస్తూ ఉంటారు, బట్ వాళ్ళకి తెలిసి వచ్చే వరకు ఇక తప్పదు. ఇంకటి ఇప్పుడే స్కూల్కి వెళ్ళారు కదా. ఇక తేజ్ అయితే ఎగ్ ఫ్రై చేస్తే ఎగ్ ఫ్రై అయితే అస్సలు ఇష్టపడతలేడు, ఎందుకు ఆయనకి ఎందుకో నచ్చట్లేదు అసలు అది. అంటే అప్పుడప్పుడు పెడతాము ఇట్లా కర్రీలు లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు పెడతా ఉంటాం మాకు. ఇట్లుంటుంది పిల్లలు పోయిన తర్వాత.
ఇక అనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక స్టవ్ ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నా. ఈ మధ్యలో హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కువ ఇల్లు కడగడం ఇవన్నీ అయితే కొంచెం అది చేయడం అయితే అయితలేదు. వాష్ చేయాలి, కొంచెం డస్ట్ డస్ట్ అయినాయి. అంటే ఏమంటారు, హెల్త్ బాగాలేక కొంచెం హెల్త్ బాగాలేక మళ్ళీ సెట్ అయిన తర్వాత ఎట్లుంటా అంటే కొద్ది రోజుల వరకు అసలు సెట్టే కాదు, ఏం పని చేసినా చేతకాకపోవడం అట్లయితుంది. ఇక సేమ్ సిచ్యువేషన్ నాది కూడా. కానీ ఏం చేద్దాం, ఇక కొంచెం సెట్ అయినాక ఇల్లు అవన్నీ కొంచెం నీట్గా సర్దుకుందామని అయితే వెయిట్ చేస్తున్నా. కనిపిస్తుందా అని అయితే దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నా.